హాయ్ అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? అందరికీ ముందుగా అయితే Happy Teachers Day అండి. టీచర్ అనే వాళ్ళు లేకపోతే మనం అయితే ఇంతవరకు అయితే వచ్చేవాళ్ళం కాదు. టీచర్స్ డే అనేది మనకి సెప్టెంబర్ ఫైవ్న అయితే టీచర్స్ డే అనేది జరుపుకుంటామండి. అయితే ఈ టీచర్స్ డే అనేది ఇలా ఎలా జరుపుకుంటున్నామంటే, సర్వేపల్లి రాధాకృష్ణ అతని బర్త్డే అంటే అతని పుట్టినరోజు సెప్టెంబర్ ఫైవ్న, అందుకే దీన్ని ఉపాధ్యాయుల దినోత్సవంగా చేసుకుంటాము. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్తు పరబ్రహ్మ తస్మసే గురువే నమః. అయితే మన గురువుని అదే మన టీచర్ని లేదా మన గురువుని అయితే మన గురువుని బ్రహ్మతోని విష్ణుతోని మహేశ్వరులతోనైతే మనమైతే పోలుస్తాము. అయితే బ్రహ్మ విష్ణు మహేశ్వరులతో అయితే గురువుని ఎందుకు పోల్చారంటే, ఈ విశ్వం అంతా ఇలా ఉండాలి, ఇలా ఉంటుంది, ఇంత మంచిగా ఉంది అంటే బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఎలాగ కారణమో అలాగే ప్రతి స్టూడెంట్ ప్రతి అంటే స్టూడెంట్ ప్రతి స్టూడెంట్ కూడా మంచిగా ఒక అభివృద్ధిలోకి రావాలంటే గురువే దీనికి కారణం అండి. మనలో ఉండే చెడ్డతనాన్ని బయటికి పంపించేసి మనలో ఉండే మంచితనాన్ని, లోపల ఉన్న మంచితనాన్ని బయటికి తీసుకొచ్చి మనకి ఏది మంచి ఏది చెడు, ఎలా ఉంటే మంచిది, ఎలా చేయాలి అనేసి రోజు ప్రతిరోజు ఒకరోజు కాకపోతే ఒకరోజు మనకి ప్రతిరోజు అనేది అతను చాలా ఓపికతో మనలో ఉన్న జ్ఞానాన్ని బయటికి తెచ్చి మనలో ఉన్న దైవత్వాన్ని కాపాడుతారు. అందుకోసము బ్రహ్మ విష్ణు మహేశ్వరులతో అయితే పోల్చడం అయితే జరిగింది. గురువు లేనిదే శిష్యుడైతే లేదు. గురువు అంటే నాకు తెలిసినంతవరకు అయితే నేను చెప్తానండి. గురువు అంటే చీకటి, రు అంటే పోగొట్టేవారు. మన జీవితంలోని చీకటిని పోగొట్టేవారే గురువులు అంటారండి. మనకి చాలా వరకు జ్ఞానాన్ని ప్రసాదిస్తారు. అలాగే మనము ఏదైనా తప్పు చేస్తే మన జీవితంలో కూడా వాళ్ళు తప్పు ఒప్పులను చెప్పి, మనము ఒకరోజు చదవకపోయినా సరే రెండో రోజైనా మనకి అది చదవమని చెప్పి మన జీవితంలో మనము ఒక ప్రయోజకులుగా మిగిలాము అంటే అది గురువుల వల్లేనండి. అయితే ఆచార్య దేవోభవ అంటారు కూడా గురువుకైతే. నాకు తెలిసినంత వరకు అయితే నేనైతే గురువు గురించి అయితే చెప్పాను ఫ్రెండ్స్. ఏదైనా కొద్దిగా మిస్టేక్ ఉంటే సర్దిద్దుకోండి, అంతే ఫ్రెండ్స్. నా వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అయినా ఇదంతా ఎందుకు ఇప్పుడు చెప్పాను అనుకుంటున్నారా? మా పాప కోసం అయితే వాళ్ళ స్కూల్లో మేడమ్స్కి అయితే కొన్ని ఇలా డయాగ్రామ్స్ అయితే వేసి ఇవ్వమందండి. అవి వేసి అవి వేస్తున్నప్పుడు అయితే నాకు ఇవన్నీ గుర్తొచ్చాయి. అందుకోసమే మీతోని అయితే ఈ వీడియో అనేది షేర్ చేసుకుంటున్నాను.
నాకు వచ్చినంత వరకు అయితే నేనైతే ఇలాగా డయాగ్రామ్స్ అయితే వేసి దానికైతే కలర్స్ వేసాను. దానివల్ల మా పాప అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయింది. అలాగే తన కోసం అయితే మూడు వాళ్ళ క్లాస్ రూమ్లో ముగ్గురు టీచర్లు ఉన్నారంట. ఆ ముగ్గురు టీచర్స్ కోసం అయితే ఈ మూడు అయితే పూర్తి చేశాను. లాస్ట్లో అయితే మూడు చూపిస్తున్నాను చూడండి. అంతే ఫ్రెండ్స్, మా వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అలాగే లాస్ట్లో ఈ మూడు ఫొటోస్ కూడా చూడండి. మీకు నచ్చితే మీకు ఏది నచ్చిందో అది కూడా కామెంట్ చేయండి. Thank you, bye bye.